హాయ్ అండి, morning minivlogతో మీ ముందుకు వచ్చేసాను. చెట్లు కింద ఉంటే మొక్కలన్నీ కూడా కిందే ఏం పూలు పూసాయా ఏంటి అని చూసుకొని డైలీ మార్నింగ్ వాటికి నీళ్లు పోసి పువ్వులు కోసుకునేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత అవి డాబా మీద పెట్టడం వల్ల డైలీ ఒక్కసారైనా సరే డాబా మీదకి వెళ్తున్నాను ఆ మొక్కల్ని చూసుకోవడానికి. అదో అలవాటు అయిపోయింది కదా మొక్కలతోటి టైం స్పెండ్ చేయడము. అసలు పాతింట్లో ఉన్నప్పుడైతే ఇంకా చాలా బాగా ఉండేది ఈ మొక్కల విషయంలో అయితే. ఇంక ఇక్కడ తెచ్చిన మొక్కలన్నీ కూడా డాబా మీద పెట్టి ఇంకా డైలీ ఇదిగో ఇలాగే మోటార్ వేసేసుకొని అదే మోటార్లో నీళ్లు పడేటప్పుడు మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేస్తూ ఉన్నాను. ఇంకా మందార పువ్వులు, కనకాంబరాలు అవన్నీ కూడా పూసాయి. కనకాంబరాలు ఏంటంటే 2-3 రోజులు కొయ్యకుండా వదిలేస్తే బోల్డ్ పూలు వస్తున్నాయి. సో ఇంకా అవన్నీ కూడా కోసేసేసుకొని బట్టలన్నీ కూడా ఆరేసేసుకొని ఇంకా మళ్ళీ కిందకు వచ్చేసాను. ఉదయాన్నే ఉదయిస్తున్న సూర్యుడు, నాకు ఆల్రెడీ డి విటమిన్ తక్కువగా ఉంటుంది, సో ఇదొకటి ప్లస్ అనిపించింది. వెళ్ళి మార్నింగ్ ఒక 5-10 మినిట్స్ డాబా మీద టైం స్పెండ్ చేసి వస్తే కాస్త హాయిగా ఉంటుంది. పైగా చలికాలం కదా, వెచ్చవెచ్చగా బాగుంటుంది, పని చేసుకోవడానికి కొంచెం హుషారు వస్తుంది. ఇంకా కిందకి రాగానే మళ్ళీ రన్నింగ్ రేస్ స్టార్ట్. లంచ్ బాక్సులు ప్యాక్ చేయాలి. అన్నం వండేసి పాలకూర పప్పు చేశాను, అలాగే కొబ్బరికాయ పచ్చడి చేశాను. పచ్చడి ఇంకా పప్పు పెరుగన్నం పిల్లలకి బాక్స్ పెట్టాను. పెరుగులో నంచుకుంటారు పచ్చడి, పప్పును పెరుగు తింటారు. సో ఇంకా బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పేసేసి ఈ రెండింటికి కూడా అన్నం కలిపి పెట్టేస్తే తినేస్తాయి. తర్వాత నేను కూడా కొంచెం రెడీ అయ్యి బయటికి వెళ్ళి నా పనులు కంప్లీట్ చేసుకొని వచ్చుకొని శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను కదండి. ఇంకా దానికి కూడా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. ఎవరైనా ఆ ఛానల్ చూడకపోతే చూడండి. ఛానల్ పేరు భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.